మనిషికి సిన్సియారిటీ ఉండాలి, పంక్చువాలిటీ ఉండాలి, మెయిన్గా ఫర్గివ్నెస్ ఉండాలి. ఇవి అందరిలోనూ ఉండవు, కానీ ఇవి ఉన్నాయనుకోండి మంచి సక్సెస్ వస్తుంది, ఆల్వేస్ హ్యాపీగా ఉంటారని నాకు నాకు చిన్న నమ్మకం. అంటే నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి అందరిలోనూ ఇవి ఉండవు, కానీ నేను గొప్పగా చెప్పుకుంటే ఇవి మా డాడీలో ఉన్నాయి. మళ్ళీ డాడీ టాపిక్ తెచ్చింది అనుకుంటున్నారా? నిజంగానే మా డాడీ గురించి ఎంత చెప్పినా తక్కువే, కానీ నేనేం కల్పించి చెప్పట్లేదు. నిజంగానే మా డాడీలో సిన్సియారిటీ ఉంది. ఎందుకంటే రిటైర్మెంట్ టైంకి ఒక మంచి హై లెవెల్కి వెళ్ళి రిటైర్ రిటైర్ అయ్యారు. వాళ్ళ ఆఫీస్ వాళ్ళు ఇప్పటికీ కాల్ చేస్తారు, కాల్ చేసి పిలుస్తారు, అడ్వైజెస్ అడుగుతారు. ఆయన సిన్సియారిటీ చూడండి, రిటైర్మెంట్ అయ్యి టెన్ ఇయర్స్ అయినా ఇప్పటికీ ఇప్పటికీ గౌరవిస్తారు. ఎందుకంటే అంత సిన్సియర్గా పనిచేస్తారు. ఎప్పుడు లంచాలు తీసుకోవడం అవి ఆ పొజిషన్లో ఎంత ఫోర్స్ చేసినా తీసుకోలేదు. దానివల్ల మా డాడీకి చాలా మంది తిట్టారు. అంటే ఆ పొజిషన్లో ఉన్నప్పుడు తీసుకోకపోతే కూడా ఇది చేస్తుంటారు ఫోర్సు. అట్లా చా ఎంత ఇబ్బంది పడినా సిన్సియారిటీ ఎప్పుడు కోల్పోలే. ప్లస్ పంక్చువాలిటీ, పంక్చువాలిటీ నిజంగా ఉంది మా డాడీకి. ఎందుకంటే ఇప్పటికీ డైలీ గుడికి వెళ్తారు. హెల్త్ బాగోపోయినా స్నానం చేసి సంధ్యావందనం ఇప్పటి వరకు మానలే. ఎప్పుడు చిన్నప్పటి నుంచి మేబీ కావచ్చు, మరి మా చిన్నప్పటి నుంచి అయితే నేను చూస్తున్నాను, ఆయన చిన్నప్పటి నుంచి కూడా అనుకుంటా. డైలీ సంధ్యావందనం అయితే మానరు. ఎంత జ్వరం రానివ్వండి, ఏం కానివ్వండి, రాత్రి లేట్ అయిపోయినా పొద్దున్నే లేచిపోతారు ఫోర్ కల్లా. ఎప్పుడైనా సరే ఫోర్కి లేవకుండా ఉండరు. అట్లీస్ట్ ఫోర్ థర్టీ compulsory లేచిపోతారు. డైలీ గుడికి వెళ్ళకుండా అయితే ఉండరు, కంపల్సరీ గుడికి వెళ్ళి వాకింగ్ చేస్తారు. అందుకని ఇప్పటికీ చాలా హెల్తీగా ఉంటారు. దగ్గర దగ్గర సెవెంటీ ఇయర్స్ వచ్చినా చాలా హెల్తీగా ఉంటారు మా డాడీ. అది చూసి నేర్చుకోవాలి నిజంగా. ఎంతో అనుకుంటాం కానీ లేజినెస్ వచ్చేస్తుంది. మా డాడీకి ఎప్పుడు లేజినెస్ లేదు. పంక్చువాలిటీ అయితే మా డాడీని చూసి బాగా నేర్చుకోవాలి. నిజంగా ఎప్పుడు హ్యాపీగా ఉంటారు. అందుకే ఫర్గివ్నెస్, ఎవరెంత హర్ట్ చేసినా, చాలామందికి హర్ట్ చేశారు రిలేటివ్స్ వాళ్ళు, చాలామందికి హెల్ప్ చేసిన వాళ్ళు కూడా హర్ట్ చేశారు, వాడుకొని వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారు నిజంగానే. అయినా సరే వాళ్ళందరినీ ఫర్గివ్ చేశారు. ఎవరి మీద ఎప్పుడు కోపం ఉంచుకోలేదు, గ్రడ్జ్ ఉంచుకోలేదు. అందుకే మా డాడీ ఎప్పుడు హ్యాపీగా ఉంటారు. మైండ్ మనసులో ఏముండదు, ఎవరి మీద ఉండదు. అది గ్రేట్ చెప్పుకోవాలంటే నిజంగా నేర్చుకోవాలి.